కాళింది పలికెను. ద్రౌపదీదేవి, శ్రీకృష్ణ పరమాత్ముని పాదపద్మముల సేవాభాగ్యము అబ్బుటకై నేను తపస్సు చేయుచుంటిని. ఆ విషయమును ఎరిగి కృష్ణప్రభువు తన సఖుడైన అర్జునుతో కూడి నా వద్దకు యమునా తీరమునకు వచ్చి నన్ను చేపట్టెను. ఎల్లప్పుడూ ఈ దేవదేవునకు గృహదాసినై గృహిణినై గృహిణీ గృహముచ్యతే ఇండుటియే నా మనోరథము. మిత్రవింద వచించెను. ద్రుపదరాజకుమారి, మా తండ్రియగు జయసేనుడు నా స్వయంవరమును ప్రకటించెను. నన్ను వివాహమాడగోరి రాజకుమారులు ఎల్లరూ అచ్చటికి వచ్చిరి. మా మేనమామ కుమారుడు జగన్నాథుడు అయిన శ్రీకృష్ణుడు ఆ స్వయంవరమునకు విచ్చేసి రాజన్యులను అందరినీ జయించి సింహము శునకముల మధ్యనున్న తన ఆహారమును గైకొన్నట్లు నన్ను స్వీకరించెను. అప్పుడు నా సోదరులైన విందాను విందులు ఆయనకు అడ్డు వచ్చిరి.